లోకేష్ గారు వెంటనే, లోకేష్ గారు వెంటనే, నైన్టీ ఎయిట్ డీఎస్సీ అభ్యర్థులకు లోకేష్ గారు వెంటనే, నైన్టీ ఎయిట్ డీఎస్సీ అభ్యర్థులకు వెంటనే, నైన్టీ ఎయిట్ డీఎస్సీ అభ్యర్థులకు లోకేష్ గారు వెంటనే, నైన్టీ ఎయిట్ నైన్టీ ఎయిట్ డీఎస్సీ అభ్యర్థులకు లోకేష్ గారు వెంటనే, నైన్టీ ఎయిట్ డీఎస్సీ అభ్యర్థులకు వెంటనే లోకేష్ గారు ఉద్యోగాలు నైన్టీ ఎయిట్ డీఎస్సీ అభ్యర్థులకు లోకేష్ గారు వెంటనే నైన్టీ ఎయిట్ డీఎస్సీ అభ్యర్థులకు లోకేష్ గారు వెంటనే We want We want We want Ninety eight D S C అభ్యర్థులకు వెంటనే
ఇవ్వాలి. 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 Justice. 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 ఉద్యోగాలు ఇవ్వాలి.
విద్యాశాఖ మంత్రి వెంటనే
ఇవ్వాలి. వెంటనే ఉద్యోగాలు ఇవ్వాలి.
ఇవ్వాలి.
ఉద్యోగాలు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి.
ఉద్యోగాలు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి.
లోకేష్ గారు వెంటనే ఉద్యోగాలు ఇవ్వాలి. మిగిలిపోయిన అభ్యర్థులకు వెంటనే.
Justice.
We want We want We want
Justice. Justice.
Justice.
We want We want Ninety eight remaining qualified వెంటనే ఉద్యోగాలు నైన్టీ ఎయిట్ రిమైనింగ్ క్వాలిఫైడ్స్ వెంటనే ఉద్యోగాలు.
Justice. Justice. ఇవ్వాలి. జస్టిస్.
We want We want We want We want లోకేష్ గారు వెంటనే స్పందించాలి.
Justice. Madam కొంచెం పక్క చెప్తారా?
స్పందించాలి.
లోకేష్ గారు వెంటనే, లోకేష్ గారు వెంటనే
స్పందించాలి.
లోకేష్ గారు వెంటనే
స్పందించాలి.
లోకేష్ గారు. We want, we want, we want, we want, we want, we want We want We want We want.
Justice. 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 ఎక్కండి మేడం, పైకి ఎక్కండి మేడం. బై బయట మీరు చూడటానికి కదా వచ్చింది, ఎక్కండి. అరే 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 అరే, వచ్చిన వాళ్ళు బయట ఉండి చూస్తుంటారు ఏంటి మేడం?
ఎక్కండి, పైకి ఎక్కండి, పైకి ఎక్కండి. Justice, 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 justice.
ఇవ్వాలి నైన్టీ ఎయిట్ డీఎస్సీ అభ్యర్థులకు వెంటనే, డీఎస్సీ నైన్టీ ఎయిట్ అభ్యర్థులకు వెంటనే నైన్టీ ఎయిట్ డీఎస్సీ అభ్యర్థులకు వెంటనే నైన్టీ ఎయిట్ డీఎస్సీ అభ్యర్థులకు వెంటనే నైన్టీ ఎయిట్ డీఎస్సీ అభ్యర్థులకు వెంటనే స్పందించాలి మన నారా లోకేష్ గారు, స్పందించాలి మన నారా లోకేష్ గారు.
ఉద్యోగాలు ఇవ్వాలి. ఉద్యోగాలు ఇవ్వాలి. ఉద్యోగాలు ఇవ్వాలి. ఉద్యోగాలు ఇవ్వాలి. అట్టే మరి ఫోటో కూడా
నువ్వు ఫోటోలు వద్దు, బెన్నే పో.
అందరూ మర్చిపోయారండి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా MKR tv ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.